Welcome to my channel. Ram చరణ్కు 70, ఎన్టీఆర్కు 50. ఈ టైటిల్ వినగానే మనలో చాలామందికి కొంత ఆసక్తిగా ఏంది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. అయితే ఏంటి ఏమనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలిసిపోతుంది. ఏంటంటే ఆర్ఆర్ఆర్ సినిమా ఆ తర్వాత కూడా బాలీవుడ్లో జూనియర్ ఎన్టీఆర్కి అటు రామ్ చరణ్ సినిమాలకు కూడా మంచి డిమాండ్ అయితే ఏర్పడింది. ఎందుకంటే వారి నుంచి కూడా తర్వాత రాబోయేటువంటి చిత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా థియేట్రికల్ రైట్స్ ఏవంటే థియేటర్ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం పోటీ కూడా నెలకొంటూ ఉంది. ఇటువంటి క్రమంలో చరణ్ శంకర్ కాంబినేషన్లో దిల్ రాజు నిర్మిస్తున్నటువంటి గేమ్ చేంజర్ చిత్రంకు నార్త్లో 70 కోట్లు పలికినట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే ఎన్టీఆర్ చేస్తున్నటువంటి దేవర చిత్రానికి 50 కోట్లు పలికినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రెండు సినిమా రైట్స్ తీసుకున్నటువంటి ఎవరో కాదు, ఒక్కరే, అతనే అనిల్ తడాని. ఇతను తీసుకున్నాడు. అయితే ఎన్టీఆర్ సినిమా తర్వాత తారక్ గ్లోబల్ హీరోగా మారిపోయారు. అంటే ఈ సినిమాలో తన కనబరిచినటువంటి నటన అందరూ కూడా ఫిదా అయ్యారనేసి కూడా చెప్పుకొచ్చారు. అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు కూడా రావడంతో తన తర్వాత సినిమాలో ఎంత జాగ్రత్తగా తెరకెక్కించాలన్నది కూడా అటు కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమా చిత్రం రెండు భాగాలుగా కూడా వస్తున్న, అంటే పార్ట్ 1 పార్ట్ 2గా వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ రకంగానే ఆ సినిమాను కూడా తెరకెక్కిస్తున్నారు. ఇక్కడ మొదటి భాగాన్ని ఏడాది విజయదశమికి విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో జాన్వీ కపూర్ కథానాయిక కాగా అనిరుద్ రవిచందర్ ఇందుకు మ్యూజిక్ డైరెక్టర్గా కూడా పనిచేస్తున్నాడు, అంటే సంగీతాన్ని కూడా అందిస్తూ ఉన్నాడు. ఆలస్యం జరగకుండా ఉంటే, అంటే కొంత అతను ఆలస్యం చేయడం అది కనుక జరగకుండా ఉంటే ఈ ఏడాది ఏప్రిల్లో 5వ తేదీన కూడా అది విడుదలయ్యేది. కాబట్టి ఏదేమైనా కొంత సినిమా అన్నప్పుడు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, అటు ఇటు లేట్ అవుతూ ఉంటాయి. ఇందులో దిల్ రాజు రామ్ చరణ్ కాంబినేషన్లో వస్తున్నటువంటి శంకర్, అంటే దిల్ రాజు అలాగే శంకర్ కాంబినేషన్లో వస్తున్నటువంటి, అలాగే జూనియర్ మన రామ్ చరణ్ కాంబినేషన్లో ఈ సినిమా కూడా ఏదైతే ఉందో గేమ్ చేంజర్, అది కూడా షూటింగ్ సగం పూర్తి అయిపోయింది. త్వరలో కూడా ఆ సినిమా రాబోతుంది. శంకర్ అకస్మాత్తుగా కమల్ హాసన్ ఇండియన్ 2 షూటింగ్ కూడా పాల్గొని దాన్ని కూడా పూర్తి చేశాడు. ప్రస్తుతం గేమ్ చేంజర్ పైన దృష్టి పెడుతూ ఉన్నారు. ఈ రెండు సినిమాలు కూడా ప్లాన్ చేస్తూ ఇండియా స్థాయిలో కూడా విడుదల చేయబోతున్నారు. శంకర్ దాదాపు 400 కోట్ల బడ్జెట్తో గేమ్ చేంజర్ రూపొందబోతుంది. ఫిలిం నగర్ వర్గాల్లో అయితే ఈ టాక్ అయితే వినిపిస్తుంది. రామ్ చరణ్ ద్విపాత్ర అభినయం కూడా చేస్తున్నారని కూడా ఒక సమాచారం. కాబట్టి చూద్దాం, ఈ సినిమాలో చరణ్ బుచ్చిబాబు దర్శకత్వంలో కూడా సినిమా వస్తుంది కాబట్టి అది కూడా పూర్తి అయిన తర్వాత సుకుమార్ దర్శకత్వంలో కూడా వస్తుంది. కాబట్టి ఈవి ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇప్పటికే ఇక్కడ వీళ్ళిద్దరికి మధ్య తేడా అనమాట. అంటే రైట్స్, థియేట్రికల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో నార్త్లో 70 కోట్లు చరణ్ మూవీకి, 50 కోట్లు ఎన్టీఆర్ మూవీకి వచ్చిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి పూర్తి అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఎన్టీఆర్ గారు సంబంధించినటువంటి, రామ్ చరణ్ గారికి సంబంధించినటువంటి, ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎంతోమంది హీరోలు, మరి కొంతమంది నటీనటులకు సంబంధించినటువంటి అప్డేట్స్తో పాటుగా మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మా etv focus channel. కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకుండా. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా ఛానల్.